ఒకప్పుడు న్యూయార్క్లో గార్మెంట్ ఇండస్ట్రీ అని వాళ్ళకి సరి అయిన, అంటే తినడానికి ఫుడ్, బ్రెడ్ కూడా ఇవ్వకపోవడం, మినిమం ఫెసిలిటీస్ ఫీమేల్స్కి లైక్ వాష్రూమ్స్ లాంటి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేకపోవడం వల్ల వాళ్ళు ఒక ఉద్యమం లాగా చేపట్టడం వల్ల దాని నుంచి ప్రపంచం మొత్తం ఫస్ట్ ఫిబ్రవరి 28, 1909లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే స్టార్ట్ అయింది అనమాట. తర్వాత మార్చ్ 8. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఫస్ట్ థింగ్, మనకి కావాల్సింది మనమే పోరాడి గెలుచుకోవాలి. నీకు నువ్వే గెలుచుకోవాలి. There is no one will support you in this world. నీకు ఏం కావాలనేది నువ్వు సాధించుకోవాలి. ప్రపంచంలో ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరు. అది ఇంకొకటి ఏంటంటే, మనం అనుకుంటాం నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంత కష్టపడుతున్నా, మార్నింగ్ 5 ఓ క్లాక్ నుంచి నైట్ పడుకునే 10 ఓ క్లాక్ వరకు ఇంత కష్టపడుతున్నా, పిల్లలు నా మాట వినట్లేదు, నా భర్త నన్ను పట్టించుకోరు, చులకనగా చూస్తారు, మా అత్త మామ 24 గంటలు వాళ్ళకి ఏం కావాలో ఆలోచిస్తారు, నేను ఇంత వర్క్ చేస్తున్నా కూడా నాకంటూ గుర్తింపు ఉండదు అని మనం యూజువల్గా అనుకుంటాం. కానీ you have to create your need for them. వాళ్ళకి నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నీ అవసరం వాళ్ళకి ఉండేలాగా చూసుకోవాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి. That is very very important in life. ఇంకొక విషయం ఏంటంటే, మనకు ఒక యాడ్ ఉంటుంది కదా, మరక మంచిదే అని. I also come from a very low middle class family. My father is railway employee, agriculture background. అది చూసినప్పుడు వాళ్ళ కష్టాన్ని చూసి, వీళ్ళ కష్టానికి ఖచ్చితంగా నేను సరైన ప్రతిఫలం ఇవ్వాలి, నేను మంచిగా చదువుకోవాలి, నేను ఎదగాలి, నాతో పాటు నలుగురికి సహాయం చేసే వృత్తిలో నేను ఉండాలి అని ఒక డాక్టర్గా ఇప్పుడు వచ్చాను. ఎప్పుడైతే మనం కష్టాన్ని ఎదుర్కొంటామో, ఒక పేదరికాన్ని చూస్తామో, కష్టాల్ని అనుభవిస్తామో, అప్పుడే మనం షైన్ అవుతాం. శిల్పాన్ని కదా చెక్కితేనే శిల, దాంట్లో ఉన్న శిల రూపం బయటకు వచ్చినట్టు మనం కష్టాల్ని ఫేస్ చేస్తేనే మనలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుంది. ఇంకొకటి, స్త్రీ శక్తి స్వరూపం అంటారు, స్త్రీ ఇంటికి గృహలక్ష్మి అంటారు. ఎంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళని లక్ష్మీలాగా యాక్సెప్ట్ చేస్తున్నారు? There is silence, complete silence. So still your husband or someone else in your family seen as a Lakshmi? చాలా తక్కువ. సో వాళ్ళు అలా చూడట్లేదంటే మనం క్రియేట్ చేసుకోవాలి. We have to take out our own talent and create our identity. That is very very important. ఎంతసేపు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది అని ఆలోచించడం కన్నా ఈ ప్రాబ్లం నుంచి నేను ఏం చేస్తే గెట్ ఆన్ అవ్వగలను అనేది ఆలోచించి మనం ముందుకెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను మొన్న లాస్ట్ టైం ఉమెన్స్ డే రోజు మాట్లాడింది ఏంటి అంటే, ఈ మధ్య పోక్సో కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి. సో తర్వాత ఇంకా ఉమెన్ హరాస్మెంట్, డొమెస్టిక్ వైలెన్స్, మన పేపర్లో వచ్చేటివి కొన్ని అయితే అవి బయటికి చెప్పుకోలేక అనుభవించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మనకి ఎక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది ఐడెంటిఫై చేసి దాన్ని సర్దిద్దుకోవాలి. దానికి మన వంతుగా మనం ఏం కృషి చేస్తున్నాం? మెయిన్గా ఏంటంటే పెంపకం అండి, తల్లిదండ్రుల పెంపకం. ఎవరి ఫాదర్ రెస్పాన్సిబిలిటీ ఫాదర్ సరిగ్గా చేస్తే, మదర్ రెస్పాన్సిబిలిటీ ఆ క్యారెక్టర్. ఒక సినిమాలో ఫిల్మ్ డైరెక్టర్ ఎవరి క్యారెక్టర్కి వాళ్ళు తగిన న్యాయం చేయగలిగితేనే సినిమా సూపర్ హిట్ అవుతుంది. అలాగే ఒక ఫ్యామిలీలో ఎవరి క్యారెక్టర్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తేనే that will become happy family. Happy family will make a happy society. So మన రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఈ ఏజ్కి నేను ఏం చేయాలి? నేను ఒక 16 ఇయర్స్ అమ్మాయి ఏం చేయాలండి? 14-16 ఇయర్స్ అమ్మాయి చదువుకోవడం హర్ మెయిన్ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టు వినడం her main responsibility. Why she come to a hospital under POCSO cases? We should think. So మన పిల్లలకి టైం, మన సొసైటీ, మనం చేసే బాధ్యత ఏంటి అంటే మన పిల్లల్ని పెంచి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ని సొసైటీకి ఇవ్వడం. That is our main responsibility. So అది మనం సక్రమంగా చేస్తున్నామా లేదా అనేది మనం ఆలోచించుకోగలగాలి. ఇంకొకటి అండ్ ఒక